నమస్తే, welcome to swecha T V. త్వరలోనే అతిపెద్ద పండగ వినాయక చవితి రాబోతుంది. ఆగస్ట్ ఇరవై ఏడున వినాయక చతుర్థి పర్వదినం. ఇక బొజ్జ గణపయ్య పండగ అంటే హైదరాబాద్లో సంబరాలు మామూలుగా ఉండవు. గల్లీ గల్లీకో వినాయకుడు కొలువుదీరి భక్తుల సేవలు అందుకుంటాడు. తొమ్మిది రోజులు భక్తుల సేవలతో తరించిన అనంతరం గంగమ్మ తల్లి పొడికి చేరుకుంటాడు. ఇక ఈ సంవత్సరం హైదరాబాద్లో నిర్వహించబోయే గణేష్ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సమావేశంలో ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం మొదలు నిమజ్జనం వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా చూడాలని అధికారులను సూచించారు. అలానే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో మంత్రి పొన్నంతో పాటుగా G H M C Mayor Gadwal Vijayalakshmi, Commissioner R V Karan, D G P Jitender, H M D A కమిషనరేట్తో పాటుగా మూడు కమిషనరేట్లు అధికారులు, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులు పాల్గొన్నారు. గణేష్ ఉత్సవాల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని మంత్రి తెలిపారు. రాష్ట్ర రాజధానిలో జరిగే అతిపెద్ద వేడుక గణేష్ ఉత్సవాలకు సంబంధించి G H M C, revenue, R and B, విద్యుత్, ఆరోగ్య, పోలీస్ విభాగాలు కలిసి సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా నగరంలో, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలని, ట్రాఫిక్ సమస్యలను తలెత్తకుండా చూడాలని, అలానే మండపాల వద్ద విద్యుత్ షాక్ వంటి సమస్యలు తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలానే నిమజ్జనం వేళ విగ్రహాలకు, వాహనాలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి ఉత్సవాలను విజయవంతం చేయాలని మంత్రి కోరారు. అలానే గణేష్ నిమజ్జనానికి ప్రభుత్వం ముప్పై కోట్ల రూపాయల నిధులను కేటాయించింది.